Bunker buster bombs మనకి పేరు వినిపిస్తూ ఉందండి. రీసెంట్గా ఇది బాగా వినిపించడానికి కారణం ఏంటంటే ఇజ్రాయిల్ ఇరాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద అటాక్ చేస్తుంది. న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఎప్పుడు కూడా హై ఫోర్టిఫైడ్ ఉంటాయండి. దాని అర్థం ఏంటంటే హెవీ కాంక్రీట్ అంటే రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ మెటీరియల్స్ని ఉపయోగించి మౌంటైన్స్ కింద, అండర్ గ్రౌండ్ కింద ఈ ఫెసిలిటీస్ని ఎస్టాబ్లిష్ చేస్తారు బాంబు దాడులకు గురి కాకుండా. ఆ సందర్భంలో ఇజ్రాయిల్ తన దగ్గర ఉన్నటువంటి నార్మల్ కన్వెన్షనల్ బాంబులతో ఎవరూ కూడా వీటిని దాడి చేయలేరు. bunker buster bombs కూడా తన దగ్గర ఉంది, ఇజ్రాయిల్ దగ్గర ఉంది B L U one zero nine and G B U twenty eight. కానీ ఇవి కొంత మాత్రమే పెనట్రేట్ అవ్వగలుగుతాయి, ఒక ఫైవ్ మీటర్స్ అలా. కానీ ఎక్కువ దూరం పెనట్రేట్ అవ్వాలంటేనే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నటాంజ్ కానీ ఫార్దో న్యూక్లియర్ రియాక్షన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, న్యూక్లియర్ టెస్టింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇరాన్కి సంబంధించి, వాటిని మీరు డిస్ట్రాయ్ చేయాలంటే Israel G B U fifty seven A by B అనే ఒక బంకర్ బస్టర్ బాంబ్ కావాలి. కానీ ఇప్పుడు ఇజ్రాయిల్ దగ్గర అది లేదు, only United States of America దగ్గరే ఉంది. ఈ G B U fifty seven A by B అనేది అన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ నుంచి కూడా డిప్లాయ్ చేయలేరు, ఓన్లీ బీ బాంబర్స్ అంటారు. అంటే అమెరికా దగ్గర ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి ఎయిర్ క్రాఫ్ట్ అనమాట ఇది. ఇది బి అనే పేరు బాంబర్స్తో బాంబర్స్ని డ్రాప్ చేస్తుంది కాబట్టి బీ బాంబర్స్ అన్నారు దీన్ని. ఈ బీ బాంబర్ ఎయిర్ క్రాఫ్ట్తో మాత్రమే దీన్ని డిప్లాయ్ చేయగలుగుతారు. అంటే ఇప్పుడు వార్లోకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వస్తేనే నటాంజ్ ఫెసిలిటీస్ కానీ ఫార్దో ఫెసిలిటీస్ని కానీ న్యూక్లియర్ వెపన్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఈ ఫెసిలిటీస్ని కంప్లీట్గా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి G B U or bunker buster bomb వల్ల అయితే ప్రజెంట్ పరిస్థితి జరగదు. సో నటాంజ్ ఫెసిలిటీస్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయలేరు. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి అమెరికా కూడా ఎప్పుడు కూడా ఇరాన్ న్యూక్లియర్ న్యూక్లియర్ బాంబ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది అనే ఉద్దేశంతో శాంక్షన్స్ విధిస్తుంది కాబట్టి ఇజ్రాయెల్కి ఇప్పుడు వచ్చినటువంటి ఛాన్స్ని అయితే వదులుకోరని అయితే నాకుంది. కన్ఫామ్గా బంకర్ బస్టర్ బాంబ్స్ని వీళ్ళు యూజ్ చేస్తారు. అయితే డిఫరెంట్ కంట్రీస్ దగ్గర ఏ bunker buster bombs ఉన్నాయంటే యూఎస్ఏ దగ్గర gbu twenty eight ఉందండి. యూఎస్ఏ దగ్గర G B U fifty seven A by B ఉంది. దీన్ని MOP అని కూడా పిలుస్తారు, మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేటర్ అనమాట. ఇజ్రాయెల్ దగ్గర blu one zero nine ఉంది, ఇది కూడా యూఎస్ఏ సప్లై చేస్తుంది. రష్యా దగ్గర బీఈటీఏబి అనే సిరీస్ ఉంది. ఇండియా దగ్గర కూడా ఉందండి, దీన్ని సా అంటారు, అంటే ఎస్ఏఏడబ్ల్యూ అని, smart anti air flight airfield weapon, smart anti airfield weapon. ఇది ఇండియా దగ్గర ఉన్నటువంటి బంకర్ బస్టర్ బాంబ్. కానీ అందరి దగ్గర కన్నా కూడా ఇరవై స్టోరీ ట్వంటీ స్టోరీ బిల్డింగ్ అంతా లోపలికి పెనట్రే పెనట్రేషన్ అయ్యి పేలగలిగే శక్తి ఓన్లీ యూఎస్ఏ దగ్గర ఉన్నటువంటి G B U fifty seven A by B అనే బంకర్ బస్టర్ బాంబుకు మాత్రమే ఉంది. ఈ దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే డిలేడ్ ఫ్యూజ్ మెకానిజం ఉంటుంది. డిలేడ్ ఫ్యూజ్ మెకానిజం అంటే ఫ్యూజ్ వెనకిస్తారండి వెనక భాగంలో. డిలేడ్ ఫ్యూజ్ మెకానిజం అంటే ముందు పెనట్రేషన్ అయిన తర్వాత తర్వాత పేలిపోతుంది. ముందే పేలితే పెనట్రేషన్ అవడం కుదరదు, అందుకే ముందు పెనట్రేట్ అవుతుంది, అంటే పెనట్రేషన్ పవర్ ఉంటుంది. దాని తర్వాత డిలే అయిన తర్వాత ఫ్యూజ్ అనేది ఎక్స్ప్లోజన్ జరుగుతుంది. అందుకే దీన్ని డిలేడ్ ఫ్యూజ్ మెకానిజం అంటారు. ఇది దీని యొక్క గొప్పతనం అనమాట. ఇవి బంకర్ బస్టర్.